హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక బాబాగారు ఒక మంచి సందేశం మన ముందు తీసుకొచ్చి, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇక్కడున్న ఒక శివలింగాన్ని తాకమ్మ, నీ మనసుకి ఆనందం కలిగించే శుభవార్త అందుకో బిడ్డ అనేది మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా అయితే 3 నెంబర్ ఉన్న శివలింగాన్ని తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, 3వ నెంబర్ శివలింగాన్ని తాకావు కదమ్మా, నీకు నా ఆశీస్సులతో పాటు ఆ శివదేవుడి ఆశీస్సులు కూడా తోడయ్యాయమ్మా. ఈరోజు నువ్వు నీ మనసుకి ఆనందం కలిగించే శుభవార్త అయితే వింటావు. ఎదురు చూస్తున్న వార్త నువ్వు చేరవేరుస్తానమ్మా. నువ్వు ఎదురు చూస్తూ ఉండు. ఇన్నాళ్ళు ఓపికగా ఉన్నావు కదా, నీకైనా మంచి బహుమతిని నీకు అందజేస్తానమ్మా. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒక మాట గుర్తుపెట్టుకో. నీకు కోపం వచ్చినప్పుడు మాట్లాడే మాట ఆచితూచి మాట్లాడు తల్లి. అనవసరమైన కోపం నిన్ను కృంగదీసేస్తుందమ్మా. ఓపికగా సహనంగా ఉంటే ఇక జరగని జరగదు అనుకున్న పని కూడా అవుతుంది తల్లి. మనసుతో దృఢంగా లేకపోతే జరగవలసింది జరగకుండా పోతుంది. సమస్య వచ్చినప్పుడు పరిష్కారం వెతకాలి కదా. అసలు సమస్య ఏమిటి అని వెతికితే పరిష్కారం తప్పకుండా దొరుకుతుందమ్మా. సమస్య అనేది నిన్ను ఆలోచించనివ్వకుండా చేస్తుంది అనే దానిని జయించే విధానంగా ఉంటే తీరు అనేది దొరుకుతుంది బిడ్డ. ఏ పని చేసినా సరే ఆలోచించి చేస్తే మంచిదమ్మా. ఈ లోకంలో కొరత లేని జీవితం అంటూ ఎవరికీ లేదు తల్లి. కొరత లేని మనిషే లేడు. ఎప్పుడు కూడా సంతోషంగానే ఉండగలరా అజింపు తల్లి. కాబట్టి ఈ లోకంలో ఎలా ఉండాలో అలా మెదలాలి తల్లి. కొన్ని సమయాలలో కష్టం, కొన్ని సమయాలలో ఆనందం వచ్చేదే జీవితం తల్లి. నువ్వు అనుభవిస్తున్న ఆనందానికి, సుఖానికి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పు తల్లి. ఎందుకంటే నీకన్నా తక్కువగా ఉన్నవారు కావచ్చు, నీకన్నా ఎక్కువగా కష్టపడేవారు కావచ్చు. వాళ్ళ కష్టాన్ని చూసి భగవంతుడు నన్ను మంచి స్థాయిలో ఉంచాడు అని ఆనందపడమ్మా. నిజమే తల్లి, కష్టాన్ని చూసి నువ్వు భయపడతావు. నీ జీవితంలో కష్టమే లేకుండా పోరాడే గుణం నీకు రాదు కదమ్మా. ఇతరులు నిన్ను హేళన చేసిన, అవమానాలు చేసినా ఎందుకు దిగులు పడతావు? నాతో నా బాబా ఉన్నారులే అని ధైర్యంగా గర్వంగా ఉండమ్మా. ఎగతాళి చేసేవారు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వారు అటువంటి వాతావరణంలో ఉన్నారు కాబట్టి. వాళ్ళని నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదమ్మా. కాలమే వారికి బుద్ధి చెప్తుంది.
నమ్మకంతో నా వెనక నా సాయి తండ్రి ఉన్నాడు అని ప్రయత్నం చెయ్యి. నీ ప్రయత్నంతో వాళ్ళని ఓడించు బిడ్డ. నిన్ను హేళన చేసిన వారి ముందే నువ్వు అందనంత ఎత్తులో గౌరవప్రదంగా ఉండు తల్లి. ఒకటికి రెండు విషయాలు చెబుతాను వినమ్మా. నిన్ను విమర్శించిన దగ్గర మౌనంగా ఉండు. నీకు నువ్వు గౌరవించే వారి దగ్గర ఉదయగి ఉండు. నిన్ను ప్రేమించిన వారి దగ్గర అభిమానంగా ఉండు తల్లి. అందరూ కూడా నీ వశమవుతారు. ఇది పాటించావు అంటే నీకు కావాల్సింది, నువ్వు అనుకున్నవి అన్నీ కూడా నీ దగ్గరికి చేరుతాయి తల్లి. అవునమ్మా, ఈరోజు నీ గెలుపు రోజు. కొందరి జీవితాలలో అన్నీ ఉంటాయి, కానీ వారికి మాత్రం సంతానం ఉండదు. అలాంటి వారికి ఎంత బాధగా ఉంటుందో తెలుసా? సంపద ఉంటుంది, రకరకాల తినుబండారాలు ఉంటాయి, కానీ తినడానికి ఆరోగ్యం ఉండదు. అలా కాకుండా నీకు అన్నీ ఇచ్చాను కదమ్మా. నన్ను నమ్మిన వారు జీవితంలో మోసపోవడం అనేది లేదు బిడ్డ. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, ఏ దేవుడు కూడా దండించడు. భగవంతుడు దండన అనేది ఇవ్వటమ్మా. ఒకవేళ ఇస్తే పలు రకాల ఆనందం, సంతోషం, వైభోగం ఇస్తాడమ్మా. ఎందుకంటే ఈ లోకానికి కావలి కాసేది భగవంతుడేనమ్మా. నువ్వు నా బిడ్డవైనప్పుడు నేను నీ బాబా తండ్రిని చేరకుండా ఉంటానా చెప్పు తల్లి. ఆలస్యం అవ్వచ్చు, కానీ తప్పకుండా సరైన సమయంలో నీకు కావాల్సింది ఇచ్చే తీరుతానమ్మా. నీకు అంతా మంచి జరుగుతుంది. నేను నీతో ఉన్నాను అనే నమ్మకాన్ని బలపరుచుకో తల్లి. నా బిడ్డని ఆశీర్వదించడానికి, సహాయం చేయడానికి ఎప్పుడు కూడా నేను నీతోనే ఉంటానమ్మా. నిజాయితీగా ఉంటున్నావు కదమ్మా. ఈరోజు నీ యొక్క సురాజీ కష్టాలు వస్తూనే ఉంటాయి తల్లి. కష్టం వచ్చింది అని నీ దారిని మార్చుకోవద్దు. మంచి మార్గంలోనే నీ దారిలోనే వెళ్తూ ఉండు తల్లి. నీకైన లక్షణాన్ని నువ్వే దృష్టిలో పెట్టుకో. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు తల్లి. నేను చెప్పేది జాగ్రత్తగా విను. సరైన సమయంలో నీకు ఈ మాటలు అందిస్తున్నానమ్మా. నీ లక్ష్యానికి గురిపెట్టి విజయాన్ని పొందు. నా అనుగ్రహం బలంతో తప్పకుండా నీకు విజయం అందిస్తుంది తల్లి. నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు నాయన. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. సంతోషంగా ఉండు. ఫ్రెండ్స్, 3 నెంబర్ తాకిన వారి గురించి తెలియచెప్తున్నారండి బాబాగారు. ఇప్పుడు ఆరో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నువ్వు నీ మనసుకు ఆనందకరమైన శుభవార్త వింటావు బిడ్డ. ఇప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉన్నావు, దేనికో కాను దానికో బాధపడుతూ ఉన్నావు, బరువెక్కిన గుండెలతో ప్రతి పని చేసుకుంటూ ఉన్నావు.
తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు తల్లి. నేను చెప్పేది జాగ్రత్తగా విను. సరైన సమయంలోనే నీకు ఈ మాటలు అందిస్తున్నానమ్మా. నీ లక్ష్యానికి గురిపెట్టి విజయాన్ని పొందు. నా అనుగ్రహ బలంతో తప్పకుండా నీకు విజయం వర్తిస్తుంది తల్లి. నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉన్నది నాయన.
నీకు అంతా మంచి జరుగుతుందమ్మా, సంతోషంగా ఉండు. ఫ్రెండ్స్, 3 నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు ఆరో నెంబర్ తాకిన నా వీడియో ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నువ్వు మనసుకి ఆనందకరమైన శుభవార్త ఉంటే విండదా? ఇంకెప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటున్నావు, దేనికో ఒకదానికి బాధపడుతూ ఉంటున్నావు. ఇక బరువెక్కిన గుండెలతో ప్రతి పని చేసుకుంటూ ఉండాలి. కానీ నీ మనసులో వేదన వినేవారు ఎవరూ లేరు అని ఆలోచిస్తున్నావు. కడుపున పుట్టిన బిడ్డలు పట్టించుకోవటం లేదు, వారి స్వార్థం కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారని ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నావు. ఒక విషయం తెలుసుకో అమ్మా, ప్రతిసారి కూడా నువ్వు నన్ను అడుగుతూనే ఉంటావు, బాబా నా బిడ్డల కోసం నేను ఎన్ని చేశాను, నా భర్త కోసం నేను ఎన్ని చేశాను, లేదంటే నా భార్య కోసం నేను ఎన్ని చేశాను, అయినా కూడా నన్ను ఎందుకు అర్థం చేసుకోవటం లేదు, నా మనసుని ఎందుకు ఇంత కష్టపెడుతున్నావు అని ప్రతిరోజు కూడా నువ్వు నన్ను
అడుగుతూనే ఉన్నావమ్మా. ప్రతి ఒక్క విషయం తెలుసుకో అమ్మా. ఈ రోజులలో ఎవరికి వారే స్వార్థపరులు. నీ బిడ్డలకు కేవలం వారికి కావలసిన దానికోసం మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. అదే విధానంగా ఏ పని ఏ సమయానికి అవ్వాలి అనే దాని గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఎవరి మనస్తత్వానికి తగ్గట్టుగా వారు నడుచుకుంటూ ఉంటారు. నీ గురించి ఆలోచించేవారు ఎవ్వరూ ఉండరు. అందరూ కూడా స్వార్థపరులేనమ్మా. అలా కాకుండా నీ గురించి ఆలోచించుకోకుండా నీ చుట్టూ ఉండే స్వార్థపరుల కోసం ఎందుకమ్మా ఇంతలా కృంగిపోతున్నావు? ఈ క్షణం నుంచి నీ గురించి ఆలోచించటం మొదలుపెట్టమ్మా. అప్పుడు అందరూ కూడా నీ గురించి ఆలోచించటం మొదలు పెడతారు. కేవలం నీ పనులు చేసుకుంటూ ఉండు. వారికి అవసరమైన సహాయం చేసి నీ భవిష్యత్తుపై శ్రద్ధ పెట్టమ్మా. ఇక నుంచైనా నీ గురించి పట్టించుకొని వారి గురించి ఆలోచించటం మానే తల్లి. నీ పనులు నువ్వు చేసుకో అమ్మా. నా జీవితం మారే రోజు ఎప్పుడొస్తుంది తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు నీ మీద దృష్టి పెట్టుకొని నువ్వు చేసే పనులు ఆలోచించుకొని వాటిపైన దృష్టి పెట్టినప్పుడు ఏదైనా ఒక లక్ష్యాన్ని నీ జీవితానికి ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యం కోసం ముందడుగు వేసినప్పుడు, అందులో విజయం సాధించినప్పుడు, అప్పుడు తప్పకుండా ఎవరైతే నిన్ను నిర్లక్ష్యం చేశారో, ఎవరైతే నిన్ను అవమానించారో వారందరూ కూడా ఏదో ఒక రోజు నీ విలువని గుర్తిస్తారమ్మా. నీ విలువ ఒకరు గుర్తించవలసిన అవసరం లేదమ్మా. అంటే నీ విలువ ఒకరు ఎంత తగ్గించాలని చూసినా తగ్గనిది. నీ విలువ ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పుకున్నా తరగనిది తల్లి. నీవేమిటో నీకు తెలుసు.
నీ కన్న తల్లిదండ్రులకు తెలుసు. నీ గురించి ఎవరో ఏదో అన్నారని చెప్పి దాని గురించి నువ్వు ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవాల్సిన అవసరం లేదమ్మా. నీ గురించి ఇతరులు చాటుగా చెప్పుకుంటున్నారు అంటే నువ్వు జీవితంలో ఎదుగుతున్నావు అని అర్థం. నువ్వు దాన్ని అర్థం చేసుకోవాలమ్మా. ఎందుకంటే నిన్ను ఎదిరించే ధైర్యం, అడిగే ధైర్యం ఎవ్వరికీ లేదు. నువ్వు సగం గెలిచినట్టేనమ్మా. నువ్వు చేసే న్యాయమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు కూడా ఎవరి కంట్లో పడకపోయినా సరే ఏదో ఒక రోజు నీ విలువని తప్పకుండా గుర్తిస్తారమ్మా. ఎంతమంది దగ్గరికించాలన్నా కూడా నీకు కొంచెం గిట్ల తగ్గదమ్మా. ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి, లోకులు కాకులు లాంటి వారు. నీ ఇంటి గోడ దగ్గరికి కాకి వచ్చి అరిస్తే నువ్వేమైనా పట్టించుకుంటావా చెప్పు? లేదంటే నీ ముందు కుక్క వచ్చి కూర్చుంటే దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటావా? ఒక్కసారి దాని గురించి చెప్పమ్మా. ఎవరైనా ఏదో అనుకుంటారేమోనని, ఏమైనా అంటారేమోనని నీ భవిష్యత్తుని, నీ జీవితాన్ని పాడు చేసుకోవాల్సిన అవసరం లేదమ్మా. అనేవాళ్ళు ఎలాగైనా అనుకుంటారు. అనుకునేవారు ఏ విధం చేసినా అనుకుంటారు. ఎంత మంచికి పోయినా చెడు ఎదురవుతుంది అంటే వారి దృష్టిలో నీపై చెడు అభిప్రాయం ఉంది, లేదంటే నేను చూడలేకనే కావాలని చెప్పి నీ చెడ్డదాన్ని చేస్తున్నారమ్మా. కాబట్టి వీటిని వేటిని కూడా మనసులో పెట్టుకోవద్దమ్మా. కేవలం నీ లక్ష్యం వైపు మాత్రమే అడుగువేయి తల్లి. ఈ రోజుల్లో తోబుట్టువులు ఎవరు కూడా ఆదరించటం లేదమ్మా. నిన్ను నువ్వు చూసుకోవడమే ముఖ్యం. నీకు ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అనుకూలించని పరిస్థితుల్లో నువ్వు ఎన్నుకునే మార్గం ఏదైతే ఉందో అది ముమ్మాటికి కూడా తప్పు కాదమ్మా. ఇకనైనా నీ విలువ పెంచుకునే ప్రయత్నం చేయి తల్లి. బాబా నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు అని అడుగుతున్నావు కదమ్మా, అది చాలా దగ్గరలోనే ఉంది. అందుకే ఈ సందేశాన్ని అందిస్తున్నానమ్మా. నువ్వు శ్రద్ధ సబూరితో ఉండు. నీ పనులు నువ్వు చేసుకుంటూ, నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటూ, నీ ఆరోగ్యంపై దృష్టి పెట్టుకుంటూ, నువ్వు సాధించాలి అనే లక్ష్యంపై అడుగులు ముందుకు వేసి ముందుకు సాగుతూ ఉండు. ఇలా ఉంటే నువ్వు అనుకున్న విజయం ఏదైతే ఉందో అది తప్పకుండా నిన్ను చేరుతుంది తల్లి. నువ్వు ఎవరి మాట పట్టించుకోవద్దు, ఎవరి గురించి ఆలోచించవద్దు, ఎవరు చెప్పే మాటలు నమ్మవద్దు. నేను చెప్పేది ఈ మాటలు గుర్తుపెట్టుకొని నీ కడుపులో ఉండే ఆవేదనంతా కూడా తీసివేసి ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయి తల్లి. ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నావు కదమ్మా, ఒక్కసారి ఇవి చేసి నీ గుండెల్లో ఉన్న బాధనంతా కూడా తీసేసేయమ్మా.
ఎందుకంటే ఆ ఏడుపు అనేది ఉండకూడదమ్మా. కాబట్టి నీ ప్రయత్నాన్ని నువ్వు వదిలిపెట్టు. ఇంత చక్కటి జీవితాన్ని నీకు ఇచ్చింది ఎంతో అమూల్యంగా మార్చుకుంటావు అని తల్లి. అంతేకాని పిచ్చి పిచ్చి ఆలోచనతోటి నీ మనసును పాలు చేసుకొని జీవితంలో ఏ లక్ష్యం లేకుండా ఉండవద్దమ్మా. ఇదంతా కూడా నీకు మేలు కోరి నీ మంచి జరగాలని నీ తండ్రి స్థానంలో ఉండి నీకు ఇస్తున్న సందేశం తల్లి ఇది. నీ వెనకాలనే ఉండి నీకు మంచి మార్గాన్ని చూపిస్తాను తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు నా ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయి తల్లి. సర్వేజన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.